Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై లోపు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు సకాలంలో నిర్వహించాలంటూ దాఖలైన ఆరు పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్లపై రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై మూడున హైకోర్టు ఇరు వర్గాల వాదనలు విని తీర్పు రిజర్వ్ చేసింది.
బీసీ రిజర్వేషన్ల వల్ల ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందని, పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి నెల రోజుల గడువు కావాలని విచారణ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం కోరింది. లోకల్ బాడీ ఎన్నికల నిర్వహణకు అరవై రోజుల సమయం కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం హైకోర్టుకు తెలిపింది. ఇరు వర్గాల వాదనల అనంతరం బుధవారం జస్టిస్ టి మాధవీదేవి తీర్పు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈసీ అభ్యర్థనను పరిగణలోనికి తీసుకుని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైలోగా, అంటే మూడు నెలల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించారు. ముప్పై రోజుల్లోగా వార్డుల విభజన చేయాలని సూచించారు. తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటితో సర్పంచ్ల పదవీకాలం ముగిసిన విషయం తెలిసిందే. దాదాపు పదిహేను నెలలు గడిచినప్పటికీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో కొందరు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తాజా ఆదేశాలతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ప్రక్రియ మొదలు కానుంది.